No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకైతే ఛానల్లో ఈ ఛానల్ కాదు, ఏ ఛానల్లో అయినా కోళ్ళు కొనేటప్పుడు అమ్మేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. కొనేవాళ్లకు అమ్మకాలు, కొనుగోలుదారులకు అమ్మకందారులకు మధ్య ఛానల్ వారికి ఏ విధమైన సంబంధం లేదు అనే విషయాన్ని మేము క్లియర్గా చెప్తున్నామండి. కాబట్టి దగ్గరకు వెళ్ళి కోళ్ళు ఏదైనా సరే మేము ఛానల్లో పెడతామండి. ఇది ఒక ప్రకటన మాత్రమే. కాబట్టి చూసి కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి నచ్చి కొనుక్కుంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి. ఈ విషయానికి వచ్చేవరకు ఈ కోడి పుంజు వచ్చేసి ఇది రాంబాబు గారు నియర్ ఇది కాకినాడ నుంచి పంపించారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన రిచ్ వాటానికి సంబంధించిన పచ్చకాకి పుంజండి. దీని వయసు సంవత్సరాలుగా బ్రదర్ చెప్పారండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీల వరకు ఉంటుందని బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. అయితే దీనికి కొంచెం లైట్గా గూనె అనేది ఉందంటండి. గూనె అనేది కొంచెం లైట్గా ఉందంటండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 13,000గా చెప్పారండి. 13,000 అండి. 13,000గా దీని యొక్క కాస్ట్ చెప్పారండి. ఏజ్ వచ్చేసి 15 నెలల నుంచి 16 నెలలు అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు. దీని యొక్క ధర బ్రదర్ వచ్చేసి మనకు 13,000గా చెప్పారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు వీలైన కాడికి పాసిబిలిటీ ఏమన్నా అన్ని ఏరియాస్కు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేయగలనని చెప్పారండి. అయితే నా ఉద్దేశం అంటే, నా సజెషన్ అంటే పుంజు దగ్గరకు వెళ్ళి చూసి నచ్చితే దగ్గరకు వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి. బ్రదర్ ఏమంటారంటే దీనికి లైట్గా కొంచెం గూను ఉంది అని కూడా బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. ఆయన వైపు నుంచి ఏ విధమైన తప్పు లేకుండా ముందే క్లియర్గా చెప్పేశారండి. ఆయన పేరు రాంబాబు గారండి. అడ్రస్ వచ్చి కాకినాడ అండి. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏదైనా డీటెయిల్స్ కోసం ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను అండి. చూసి కావాల్సిన వాళ్ళు నచ్చి తీసుకోవచ్చండి. ఈయన గురించే నేను చెప్పట్లేదు. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా సరే కోళ్ళు కొనేటప్పుడు అమ్మేటప్పుడు తగిన జాగ్రత్త వహించండి. మీరు అమౌంట్ వేసేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు లేదా పంపేటప్పుడు కొంచెం ఆధార్ కార్డు తీసుకోండి, నంబర్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. అంటే తర్వాత ఛానల్ వాళ్ళంటే ఏ విధమైన సంబంధం, మేము ఛానల్ వాళ్ళు ఏ విధమైన బాధ్యత వహించలేము. ఎందుకంటే మాకు ఫొటోస్ వీడియోస్ ద్వారా మేము ఎడిటింగ్ చేయగలుగుతాం తప్పితే ఇన్ఫర్మేషన్ అమ్మకందారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేము పరిగణలోకి తీసుకుంటాం తప్పితే మాకు కోడ్ అనేది అది ఏముందనేది మనకి క్లియర్గా తెలియదు. ఫోటో ఎడిటింగ్ చేసేటప్పుడు ఫోటోలో వాయిస్ ఎడిటింగ్లో తెలియదు. కాబట్టి అమ్మేటప్పుడు కొనేటప్పుడు అమ్మకందారుల మధ్య కొంచెం జాగ్రత్త వహించండి. ఈ బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను.